గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో వైసీపీలో విభేదాలు తీవ్రమయ్యాయి. నియోజకవర్గం ఇన్ఛార్జ్ అంబటి రాంబాబు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారంటూ ఓ వర్గం మండిపడుతోంది. తమను రాంబాబు కలుపుకోవడం లేదని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణను విజయవాడలో కలిసి ఫిర్యాదు చేశారు. సత్తెనపల్లి టికెట్ అంబటి రాంబాబుకు ఇవ్వవద్దని, వేరే ఎవరికిచ్చినా తాము సహకరిస్తామని బొత్స సత్యనారాయణను కోరారు. దీనిపై బొత్స వారికి సర్ది చెప్పేందుకు ప్రయత్నించినట్టు తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనకు అందించడానికి మా ప్రతినిధి వినయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వినయ్, చెప్పండి, గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో వైసీపీలో విభేదాలు తీవ్రమైనట్లు తెలుస్తోంది. అంబటి రాంబాబు మీద బొత్సకు కంప్లైంట్ ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది ఆ కార్యకర్తలు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అనుష, ఎన్నికల సమీపిస్తున్న వేళ నియోజకవర్గాల్లో పంచాయతీలు తారాస్థాయికి చేరుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా సత్తెనపల్లి పంచాయతీ ఇప్పటివరకు కూడా గుంటూరు జిల్లాలో ఆ సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి వ్యతిరేకంగా ఎవరైతే అంబటి రాంబాబు వ్యతిరేకులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా అక్కడ సమావేశాలు నిర్వహించారు. అంబాటికి యాంటీగా కార్యక్రమాలను కూడా చేశారు. అయితే ఈ రోజు కొద్దిసేపటి క్రితం, ఒక గంట క్రితం ఆ పంచాయతీ అంతా కూడా విజయవాడ రాష్ట్ర వైసీపీ కార్యాలయం చేరింది. గుంటూరు జిల్లా అధ్యక్షుడు బొత్స సత్యనారాయణ ముందు ఈ పంచాయతీ అంతా కూడా తీసుకొచ్చారు. అయితే దాదాపు గత ఎన్నికల దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం కూడా అంబటి రాంబాబులో ఎటువంటి మార్పు రావట్లేదు. సో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, ఎవరిని కూడా కలుపుకోవట్లేదని చెప్పి కూడా అతని పైన కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అయితే దాదాపు సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి దాదాపు ఒక 100 మంది పైగా రాష్ట్ర కార్యాలయానికి వచ్చారు. వచ్చి మొత్తం వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని అన్ని కూడా ఇక్కడికి వచ్చి బొత్స దగ్గర వివరిస్తూ ఉన్నారు. లోపల ప్రజెంట్ ఇప్పుడు కూడా బొత్స అధ్యక్షతన ఈ మీటింగ్ అంతా కూడా కంటిన్యూ అవుతూ ఉంది. అయితే అన్ని వర్గాల ప్రజలు అంబటి రాంబాబుకి యాంటీగా ఉన్నారు. అతనికి టికెట్ ఇస్తే అక్కడి నుంచి ఓడిపోతారు. అంబటి రాంబాబుని తప్పిస్తే ఎవరైనా పెట్టినా కూడా మేము సహకరిస్తాము, గెలిపిస్తామని చెప్పి కూడా అందరూ కూడా చెప్తా ఉన్నారు. అయితే గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న బొత్స వాళ్ళందరినీ కూడా సర్ది జరుపుతా ఉన్నారు. అయితే గత కొద్ది నెలల నుంచి కూడా సత్తెనపల్లి పంచాయతీ అనేది కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంబటి రాంబాబు చాలా కీలక నేత. అలాంటి కీలక నేతకి ఇలాంటి పరిస్థితి ఎదురవుతుండటంతో మొత్తం జగన్మోహన్ రెడ్డి కూడా ఎటువంటి డిసిషన్ తీసుకోవాలని కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి అయిందో చెప్తున్నప్పటికీ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి అయితే మట్టుకి ఆ సత్తెనపల్లి నుంచి కూడా అంబటి రాంబాబు పోటీ చేస్తారని కూడా చెప్తా ఉన్నారు. అయితే మొత్తం అయితే అక్కడ ఉన్న కొంతమంది యాంటీ వర్గం ఎవరైతే ఉన్నారో ఆ పంచాయతీ అంతా కూడా రోజు రోజుకి తీవ్ర స్థాయిలో చేస్తూ ఉన్నారు. అంబటి రాంబాబుని మార్చి వేరే వాళ్ళని పెట్టకపోతే మట్టుకి మా పోరాటం ఇంకా ఉధృతం చేస్తూ ఉన్నాం. మళ్ళీ గత ఎన్నికల్లో ఏదైతే రిజల్ట్ వచ్చిందో మరి అదే రిజల్ట్ కూడా మళ్ళీ తీసుకొచ్చే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పి కూడా వాళ్ళందరూ స్పష్టం చేస్తూ ఉన్నారు. అనుష,
అలాగే వినయ్, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారిని అంబటి రాంబాబు కలుపుకోవడం లేదని ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలుస్తోంది. మరి ఫిర్యాదుపై బొత్స ఏ విధంగా స్పందించారు?
అయితే ప్రధానంగా ఒకటే చెప్తా ఉన్నారు, గత ఎన్నికల్లో చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి, అలాంటి పొరపాట్లు మరొకసారి పునరావృతం కాకుండా జరుగుతాయని చెప్పి కూడా బొత్స వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. అయితే ప్రధానంగా రెడ్డి సమాజ వర్గం అయితే మట్టుకి అక్కడ అంబటి రాంబాబుని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళందరినీ కూడా ఈసారి ఈ ఎన్నికల్లో అలాంటి పొరపాటు జరగ మొత్తం అందరినీ కూడా కలుపుకునే ముందుకెళ్తారు. ఏదేమైనప్పుడు కూడా అక్కడ పార్టీ విజయం కోసం కృషి చేయాలి. అంబటి రాంబాబు ఈ ఎన్నికల్లో కూడా మొత్తం అందరినీ కూడా కలుపుకుంటారు, అందరికీ తగిన ప్రాధాన్యత ఇస్తారని చెప్పి కూడా బొత్స వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా ఈ ఎన్నికలు అక్కడైతే మట్టుకి మీరందరూ కూడా అంబటి విజయాన్ని కృషి చేయాలని చెప్పి కూడా అందరూ కూడా సర్ది చెప్తా ఉన్నారు. ప్రజెంట్ దీనికి సంబంధించిన డిస్కషన్ అయితే మట్టుకి లోపల నడుస్తూ ఉంది. Anusha.
Right Vinay, thank you.